చందుర్తి మండల కేంద్రంలో గత 3 రోజుల నుండి ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ప్రతిరోజు ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు నిరసన దీక్షలు చేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఎస్సీ వర్గీకరణ చేసిన తర్వాతనే ఉద్యోగాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ గత 3 రోజుల నుండి నిరసన దీక్షలు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు తర్రి శంకరయ్య మాదిగ గారి ఆధ్వర్యంలో నిరసన దీక్షలు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి లింగంపల్లి బాబు మాదిగ, చందుర్తి మండల ఉపాధ్యక్షులు ఆవునేరి రాజు మాదిగ, ప్రచార కార్యదర్శి లింగంపల్లి శంకర్ మాదిగ, చందుర్తి విలేజ్ ఎంఆర్పీఎస్ అధ్యక్షులు లింగంపల్లి బాబు మాదిగ, చందుర్తి ఎస్సీ కుల అధ్యక్షులు నేరల దేవయ్య మాదిగ, వరకుమార్, డప్పుల రవీందర్, కాదాసు రాజయ్య, మల్యాల రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
ఎంఆర్పిఎస్ జిందాబాద్, ఎంఆర్పిఎస్ జిందాబాద్, ఎంఆర్పిఎస్. ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో గత 3 రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తున్నా, నిరసన దీక్ష చేస్తున్నా కానీ ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలేదు. మా రాష్ట్ర అధ్యక్షులు మందకృష్ణ గారి ఆదేశాల మేరకు 3 రోజుల నుంచి ఎస్సీ వర్గీకరణ చేసి వెంటనే జాబులు చేపట్టాలని చెప్పి కోరడం జరిగింది. దీనికి రాష్ట్ర అధ్యక్షుల ఆదేశాల మేరకు ప్రతిరోజు ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు నిరసన దీక్ష చేపట్టడం జరుగుతుంది. దీనికి సహకరించిన మా సోదరులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే రాష్ట్ర నాయకత్వం ఏది ఆదేశిస్తే దాన్ని పాటిస్తామని తెలియజేస్తున్నాం. ఇంకా ముందు ముందు కూడా ఇంతకంటే ప్రతి ఊరు నుంచి కూడా ప్రభుత్వం కూడా దిగి రాకపోతే రోడ్ల మీదనే మా దళితుల అందరం ఎస్సీ మాదిగ కులానికి చెందిన ప్రతి ఒక్కరం కూడా రోడ్డు మీదనే వంట వార్పు కార్యక్రమం చేస్తామని తెలియజేస్తున్నాం. ఇలాగే ప్రభుత్వం వెంటనే దిగివచ్చి మా ఎస్సీ వర్గీకరణ చేసిన తర్వాతనే ప్రకటన చేయాలని చెప్పి, ఏవైతే జాబులు ఉన్నాయో ముందు ఒక మాట వెనుక ఒక మాట, మొన్నటిదాకానేమో ప్రతిరోజు ఇవాళ చేస్తున్నాం రేపు చేస్తున్నాం అసెంబ్లీలో పెట్టిన తర్వాత చేస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా మాదిగలకు సహకరించి మీరు జాబ్ వెంటనే వర్గీకరణ చేసినాకనే నోటిఫికేషన్ వేయాలి కానీ అలాగే జాబులు కూడా ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇక ముందు ముందు కూడా మా కృష్ణేశ్వర ఆదేశాల మేరకు ఏ కార్యక్రమం ఇచ్చినా ఇంతకంటే భారీ ఎత్తున చేపడతామని మండల ఎంఆర్పిఎస్ తరఫున తెలియజేస్తున్నాం.